భూమి అంటే ఆదాయాన్ని ఇచ్చే వనరే కాదు, అది సమాజంలో ఆత్మగౌరవాన్ని ఇచ్చేదని శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. గురువారం వికారాబాద్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ భవనంలో భూభారతి నూతన ఆర్ఓఆర్ చట్టంపై రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సభాపతి మాట్లాడుతూ రైతుల శ్రేయస్సు కోసం తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం తీసుకువచ్చిన భూభారతి చట్టంపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. భూభారతి చట్టంతో రైతులతో పాటుగా భూములను కొనుగోలు చేసే వారందరికీ మేలు జరుగుతుందన్నారు.
మన రెవెన్యూ అధికారుల దగ్గర ఉన్న ప్రతి పవర్ని తీసేసి సివిల్ కోర్టుకి ఇవ్వడం జరిగింది. ఒకవేళ మనం కూడా మంచి, మేము కూడా మంచి ఒక తప్పు ఉంటే కావాల్సుకొని చేస్తే, ప్రెషర్లో చేస్తే, ఎలాగో చేస్తే, దానికి సవరణ ఏమైనా చేయాలి అయితే మా దగ్గర కూడా అసలు పవర్స్ లేకుండా ఉండేది. చాలా సందర్భాల్లో నేను కూడా చూశాను. ఈ చట్టం వచ్చిన ముందు నేను జాయిన్ అయిన రోజు చాలా మంది వచ్చి ఇలాగా సమస్యలు ఉన్నాయి సార్, మేము కబ్జాలు ఉన్నాము, ఆ హైదరాబాద్ నుంచి పట్టాదారు పాస్బుక్ వచ్చింది, పాత మ్యూటేషన్ కట్టుకుని అయింది, మేము కబ్జాలో ఉండి మేము సాదా పేరాలలో కొని ఉండి కానీ మాకి పాస్బుక్ రాకుండా ఉంటే వారు వారసులకి పాస్బుక్ రావడం జరిగింది. దానికి మనము అబ్సెంటీ ల్యాండ్ లార్డిజం అంటాము.
అవగాహన కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు. భూమి అంటే ఆదాయాన్ని ఇచ్చే వనరే కాదు, అది సమాజంలో ఆత్మగౌరవాన్ని ఇచ్చేది కూడా. భూభారతి చట్టంతో రైతులతో పాటు భూములు కొనుగోలు చేసే వారందరికీ మేలు జరుగుతుందని, వారసత్వ భూమి, ప్రభుత్వ భూమి, ఫారెస్ట్ భూమి, సాగునీటి శాఖ భూమి, అసైన్డ్ భూమి, దేవాదాయ శాఖ భూమినా అనేది క్లియర్గా తెలుస్తుంది. దీంతో కొనుగోలు చేసేవారు మోసపోకుండా జాగ్రత్తగా ఉంటారు. రైతులకు మేలు చేసే విధంగా క్షేత్రస్థాయిలో అందరి అభిప్రాయాలు తీసుకొని పకడ్బందీగా భూభారతి చట్టాన్ని రూపొందించారు. ప్రజా ప్రభుత్వానికి ప్రజల ప్రయోజనం మనం ఎన్నో పోరాటాలు చేసినాం, ఎన్నో దీక్షలు చేసినాం, రిలే నిరాహార దీక్షలు కూడా చేసినాం. ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారిని తీసుకొని వచ్చి కలెక్టరేట్ ముందరనే పెద్ద ధర్నా ప్రోగ్రాం కూడా చేసినాం, మనకందరికీ తెలుసు. మరి ఈ చట్టం గురించి చెప్పాలంటే ఇది పాత ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలన చేసిన ప్రభుత్వం పెద్దలు ఓ నలుగురు కూర్చొని తయారు చేసిన చట్టం ఇది. ఆ నలుగురికి వాళ్ళ కుటుంబానికి లాభమైన చట్టం ఇది. మరి రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర రైతులు ఈ చట్టంతో చాలా ఇబ్బంది పడ్డ పరిస్థితులు మనందరికీ తెలిసినవే. మరి ప్రజాప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ ధరణి పోర్టల్ను తీసేసి ఒక మంచి చట్టాన్ని రైతులకు సంబంధించి కానీ, సామాన్య మానవులకు సంబంధించి కానీ మంచి చట్టాన్ని తీసుకొని వస్తానని ఆ రోజు ప్రామిస్ చేసిండు. మరి అదేవిధంగా ఈ రోజు ఈ భూభారతి చట్టాన్ని, అందరికీ అనుకూలంగా ఉండే చట్టాన్ని ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి సంబంధించిన రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మంత్రివర్గం అందరూ కలిసి ఈ భూభారతి చట్టాన్ని తీసుకొని వచ్చారు. ఇది చాలా.